దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే, పగ కలిగి ఉండకూడదు. బైబిల్ గ్రంథంలోంచి సామెతల గ్రంథం పదో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుని వాక్యంలాగా రాయబడింది, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. ఇక్కడ దేవుని వాక్య గ్రంథం ఏం సెలవిస్తుందంటే, పగ కలహమును రేపును. పగ ఎప్పుడు కూడా కలహాలు, గొడవలు, అసూయ, ఎదుటోళ్ళని ఎట్లయినా పడగొట్టాలి, ఎదుటోళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఎదుటోళ్ళని బాధ పెట్టాలి. పగ చూడండి ఎప్పుడు కూడా కలహం రేపిద్ది పగ. సౌలు కూడా దావీదుని విషపు చూపుతూ చూశాడు. దావీదు అంతకంతకు వర్ధిల్లుతున్నప్పుడు సౌలు తట్టుకోలేకపోయాడు. తన కడుపులో పగ పెట్టుకున్నాడు. పగ పెట్టుకొని ఎలాగైనా దావీదుని పడగొట్టాలి, ఎలాగైనా దావీదుని చంపాలనేటువంటి ఉద్దేశంతో పైకి ప్రేమగా మాట్లాడుతున్నాడు, కానీ అంతరంగంలో పగ పెట్టుకున్నాడు. ఆ పగ పెట్టుకున్నందువల్ల ఏం జరుగుతుందంటే, దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి కృప మన జీవితంలో వెల్లడి కాదు. దేవుడు ఎప్పుడు కూడా ప్రేమమయుడు, దేవుడు కరుణామయుడు. ఆయన దగ్గరికి వచ్చిన మన జీవితంలో కూడా ఏ పరిస్థితులు ఎదురైనా, ఎన్ని అవాంతరాలు, ఆటంకాలు, దుష్టులు ఎదురైనా, మనల్ని బాధపరిచేవారు అనేకములు మన మీద దాడిగా ఎదురుస్తున్నా కూడా పగ మన అంతరంగంలో పెట్టుకోకుండా దేవుని కృపలో మనం ముందుకు వెళ్ళి వెళ్ళేటువంటి వారుగా ఉండాలి. పగ కలహాన్ని రేపుతుంది. ఎక్కడ దొరుకుతాడో దావీదుని చంపాలి సౌలు ఆలోచన. పగ ఎక్కడ అప్పటికి తన కుమార్తెను మీకాలు దగ్గర ఉన్నప్పుడు బాణం విసిరాడు, ఆమె తప్పించింది. చాలా రీతిలుగా దేవుడు అతనికి తోడే ఉండటం బట్టి దావీదుని దేవుడు కాచుకుంటూ వచ్చేసారు, కాపాడుతూ వచ్చారు. పగ అనేటువంటిది చూడండి, పగ పెట్టుకున్నటువంటి ఆయన ఏమయ్యాడు? దేవుని చిత్తాన్ని జరిగించకుండా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ప్రేమ ప్రేమ కలిగి ఉంటే ఏంటో తెలుసా? ప్రేమ దోషములన్నిటినీ కప్పుతుంది. ఇక్కడ ప్రేమ కలిగినాడు, దేవుని ప్రేమించినాడు దావీదు. ఏమయ్యాడు? దోషములన్నిటిని కూడా ఆయన ఆయన చంపబోయిన సౌలును కూడా కాపాడాడు. లోయలో దొరుకుతాడు, ఒంటరిగా దొరుకుతాడు. సౌలును చంపేస్తే ఇంకీనే రాజు. కానీ ఏం చేశాడు? ప్రేమించాడు. ఎంత గొప్ప సుబుద్ధి కలిగిన వాడు దావీదు. ఇక్కడ పగ కలిగిన వ్యక్తి పతనమైపోయాడు, ప్రేమ కలిగిన వాడు రాజు అయ్యాడు. దేవుని యొక్క అనంతమైన ప్రేమలో మనం కూడా ప్రేమకు వారసులుగా, పగ కలహము రేపును కాబట్టి ఆ కలహ కలహము రేపేటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తీసివేసేసి ప్రేమ కలిగిన జీవితంతో మనం ముందుకు వెళదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, మహోన్నతుడైన దేవానికి స్తోత్రాలు, వందనాలు తెలియజేసుకుంటున్నాం. అయ్యా, పగ కలహాన్ని రేపిద్ది. అయ్యా, ఆ కలహం మేము మా అంతరంగంలో ఉండకుండా ప్రభా, మీ ప్రేమ కలిగిన ఉద్దేశాల ప్రకారం ముందుకు వెళ్ళే కృప దయచేయమని, వాక్యాన్ని చూస్తున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless all.